కేంద్ర మంత్రి మురుగన్ సహా 12 మంది రాజ్యసభ సభ్యుల ప్రమాణ స్వీకారం జరిగింది. కొత్తగా ప్రమాణం స్వీకారం చేసిన వాళ్ళలో రాజ్యసభ సభ్యుల పేర్లు వరుసగా చూసినట్టయితే ఎల్ మురుగన్ 1, ధర్మశీల గుప్తా 2, మనోజ్ కుమార్ ఝా 3, సంజయ్ యాదవ్ 4, గోవింద్ భాయ్ లాల్జీభాయ్ డొలాకియా 5, సుభాష్ చందర్ 6, హర్ష మహాజన్ 7, బీసీ చంద్రశేఖర్ 8, అశోక్ సింగ్ చంద్రకాంత్ 9, హాండోరే మేధా 10, విశ్రమ్ కులకర్ణి 11, సాధన సింగ్ 12. ఈ 12 మంది కలిపి రాజ్యసభ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారం అనంతరం మన్మోహన్ సింగ్తో సహా 54 మంది ఎంపీ పదవీ కాలం కాగా, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ సహా 54 మంది రాజ్యసభ సభ్యుల పదవీ విరమణ కాలం చేసిన విషయం తెలిసిందే. వీరిలో 9 మంది కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు. మంగళవారం ఒక్కరోజే 49 మంది రాజ్యసభ ఎంపీలు పదవీ విరమణ చేయగా, 5గురు ఎంపీలు బుధవారం పదవీ విరమణ చేసిర్రు. ప్రస్తుతం కేంద్ర మంత్రులుగా కొనసాగుతున్న 7గురు రాజ్యసభ సభ్యుల పదవీ కాలం ముగిసింది మంగళవారంతో. వీరిలో విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, ఆరోగ్య మంత్రి మన్సుఖ్ మాండవీయ, పశుసంవర్ధక శాఖ మంత్రి పురుషోత్తం రూపాల, IT మంత్రి రాజీవ్ చంద్రశేఖర్, విదేశాంగ సహాయ మంత్రి వి మురళీధరన్, సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమల మంత్రి నారాయణ్ ఠానే, సమాచార ప్రచార సాధనాల మంత్రి ఎల్ మురుగన్ ఉన్నారు. పర్యావరణ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్, రైల్వే మంత్రి అశ్విన్ వేషన్ మొదలైన వారిది బుధవారంతో పదవీ కాలం ముగిసిపోనుంది. ఈ రాజ్యసభ మంత్రులు, రాజ్యసభ సభ్యులు ప్రమాణ స్వీకారం చేయడం చాలా గొప్ప విషయం. ఎప్పుడైనా సరే ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి రాజ్యసభ సంబంధించినటువంటి వ్యక్తుల పదవీ విరమణ, మళ్ళీ కొత్త వాళ్ళకు అవకాశం దక్కుతుంది.